ఇక మన Tollywood సూపర్ స్టార్ ఎక్కడా? సినిమా అప్డేట్ లేకపోయినా మరోసారి వార్తల్లో ట్రెండ్ అవుతున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. అయితే ఇన్నాళ్లు ఓపిగ్గా ఉన్న అభిమానులు కూడా ఈసారి సోషల్ మీడియా ట్రెండ్లో మహేష్ని గట్టిగా క్వశ్చన్ చేస్తున్నారు. ఇంతకీ మహేష్ ఎందుకు ట్రెండ్ అవుతున్నారు? ఫ్యాన్స్ ఏమని క్వశ్చన్ చేస్తున్నారు? Have a look.
Guntur Kaaram release అయి చాలా కాలం అవుతున్నా ఇంకా నెక్స్ట్ మూవీ పట్టాలెక్కించలేదు super star Mahesh. Dream combo Rajamouli డైరెక్షన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనౌన్స్ చేసిన సూపర్ స్టార్ ఆ సినిమా ఎప్పుడు సెట్స్ మీదకు వెళ్తుందన్న విషయంలో మాత్రం సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. సినిమా అప్డేట్ లేకపోయినా మహేష్ లుక్స్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా మరోసారి ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్తూ కెమెరాలకు చిక్కారు సూపర్ స్టార్. గతంతో పోలిస్తే మరింత లాంగ్ హెయిర్, థిక్ బియర్డ్తో కనిపించారు. దీంతో ఇంకెంతకాలం మేకోవర్ అవుతారు అన్న క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. కృష్ణ జయంతి సందర్భంగా అప్డేట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు ఫ్యాన్స్, కానీ రాలేదు. మహేష్ బర్త్డేకి పక్కా అని ఫిక్స్ అయ్యారు. ఆ డేట్ కూడా మిస్ అయింది. ఈ టైంలో మహేష్ ఫ్యామిలీతో వెకేషన్కు వెళ్లడంతో ఫ్యాన్స్ సినిమా అప్డేట్ ఇప్పట్లో లేనట్లేనా అని టెన్షన్ పడుతున్నారు. మహేష్ ఇంకా వెకేషన్ మూడ్లోనే ఉండటంతో కొత్త సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అది ఎప్పటికి కంప్లీట్ చేస్తారు అని ఫీల్ అవుతున్నారు అభిమానులు. రాజమౌళి మేకింగ్ స్టైల్ తెలిసిన వాళ్ళు మహేష్ రెండు మూడేళ్ల పాటు లాక్ అయినట్లే అని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు సినిమా మరింత ఆలస్యం అవుతుండడంతో మహేష్ కెరియర్లో లాంగ్ గ్యాప్ తప్పదేమో అని ఫీల్ అవుతున్నారు.
Vijay.